ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం భక్తులారా, Namo Mantra ఛానల్కి స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియో మీ వరకు రావటం యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరు ఇది చూస్తున్నారు అంటే కుంభరాశి వారి జీవితంలో మార్పు మొదలయ్యే సమయం వచ్చిందనే ఆ మహాదేవుని సంకేతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలం కాదు. ఇది కుంభరాశి వారి జీవితాన్ని లోపల నుంచి కదిలించే దశ గురించి. 2026 జనవరి 1, 2, 3, 4 ఈ 4 రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేసే రోజులు. మీరు చాలా కాలంగా ఒక భావనతో బతుకుతున్నారు. ఎంత ప్రయత్నించినా ఫలితం రావటం లేదు అనే భావన, ఎవరికీ చెప్పుకోలేని ఒంటరితనం, మీరు సరైన వారైనా పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించిన రోజులు. మీ మనసులో ఎన్నో ప్రశ్నలు తిరుగుతున్నాయి. నా జీవితం ఎప్పుడు మారుతుంది? నా శ్రమకు ఎప్పుడు ఫలితం వస్తుంది? నేను ఎవరినైనా నమ్మవచ్చా, లేదా ఇంకా ఒంటరిగానే నడవాలా అని. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే కాలమే ఇది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష నిపుణులు విశ్లేషణ ఆధారంగా. ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే జ్యోతిష్యం కాదు, ఇది నిజాన్ని చెప్పే మార్గదర్శనం. 100% ఆస్ట్రాలజర్ ప్రొడక్షన్. కుంభరాశి వారి జీవితంలో ఏది నిలుస్తుంది, ఏది నెమ్మదిగా ముగుస్తుంది, ఎవరు మీతో ఉంటారు, ఎవరు దూరం అవుతారు, ఏ నిర్ణయం భవిష్యత్తును మలుపు తిప్పుతుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోని ఒంటరిగా, శాంతంగా, పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికే మహాదేవుడు పంపిన అసలు సందేశం అర్థమవుతుంది. ఓం నమ శివాయ. ఇప్పటి వరకు కుంభరాశి వారు మౌనంగా భరించిన అసలు కారణం ఏమిటి? కుంభరాశి వారు మాటలతో కాదు, లోపల నిశ్శబ్దంగా భరించే స్వభావం కలవారు. మీరు ఎదుర్కొన్న పరిస్థితులు చిన్నవి కావు. కుటుంబంలో అర్థం కాకపోవటం, పని ప్రదేశంలో మీ నిజాయితీకి విలువ ఇవ్వకపోవటం, స్నేహాల్లో మీరు ఇచ్చినంత ప్రేమ కానీ ఏదైనా తిరిగి రాకపోవటం, ఇవన్నీ మీ మనసును లోతుగా గాయపరిచాయి. అయినా మీరు గొడవలు పెట్టలేదు, మాటలు పెంచలేదు. ఎందుకంటే మీకు తెలుసు, నిజం కాలంతోనే బయటపడుతుందని. ఈ మౌనం బలహీనత కాదు, ఇది మీలో ఉన్న లోతైన సహనం. కానీ ఈ సహనం ఎక్కువ కాలం పరీక్షింపబడింది. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశకు చేరుకుంటుంది. మీరు మౌనంగా భరించిన ప్రతి క్షణం లెక్కలోకి తీసుకోబడింది. ఇకపై మౌనం కాదు, పరిస్థితులే మీ తరపున మాట్లాడబోతున్నాయి. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వెనక్కి తగ్గబోతున్నారు? మీరు ఎక్కువగా మాట్లాడకపోవటం, ఎదురు చెప్పకపోవటం చూసి కొంతమంది మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారు. మీ సహనాన్ని వారు తమకు అనుకూలంగా వాడుకున్నారు. కానీ కుంభరాశి లక్షణం ఒక్కసారిగా మారితే పూర్తిగా మారిపోవటం.
2025 డిసెంబర్ చివరి రోజుల్లో మీలో వచ్చే ఆ అంతర్గత మార్పు వాళ్లకు స్పష్టంగా కనిపిస్తుంది. మీరికపై మీ గౌరవాన్ని తగ్గించే పరిస్థితులను అంగీకరించరు. మీ చూపులోనే ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. కొత్త సంవత్సరం మీకు అనుకూలంగా ఉంది. మీ మాటలు తక్కువైనా మీ నిర్ణయాలు గట్టిగా ఉంటాయి. అందుకే ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువ చూసిన వాళ్ళు మెల్లగా వెనక్కి తగ్గుతారు. కారణం భయం కాదు, మీ విలువ అర్థం కావటమే. 2026 జనవరి 1 మొదలయ్యే అంతర్గర్భ మార్పు సంకేతాలు. జనవరి 1 మీ జీవితంలో ఒక మలుపు. బయటగా పెద్ద సంఘటన కనిపించకపోవచ్చు, కానీ లోపల మాత్రం ఒక స్పష్టత మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని అయోమయంలో ఉన్నారు. ఆ అయోమయం తొలగిపోతుంది. ఒక విషయం మీకు బలంగా అనిపిస్తుంది, ఇక పైన జీవితాన్ని నా విలువలతో నడిపించాలి అని. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారుతాయి, ప్రాధాన్యతలు మారుతాయి. ఎవరి కోసం మీరు ఎక్కువగా ఆగిపోయారో, ఎవరి కోసం మీ కోరికలను అణిచివేశారో వాళ్ళ గురించి మీరు కొత్తగా ఆలోచిస్తారు. ఈ మార్పు నెమ్మదిగా వస్తుంది, కానీ శాశ్వతంగా ఉంటుంది. మీ జీవితంలో ఒక్కసారిగా దూరమైన వ్యక్తి ఎవరు? ఎందుకు ఆ సమయంలో ఒక వ్యక్తి మీ జీవితంలోకి మెల్లగా దూరమవుతాడు? అది శత్రువు కాదు, చాలాసార్లు మీరు నమ్మినవాడే కావచ్చు. కారణం స్పష్టం, మీ మార్పును వారు స్వీకరించలేరు. మీరు ఇకపై వారి నియంత్రణలో ఉండరు, వారి మాటలకు లోబడి ఉండరు. ఈ దూరం బాధ కలిగించినా ఇది అవసరమైన విరామం. ఎందుకంటే ఆ వ్యక్తి మీ ఎదుగుదలకి అడ్డుగా నిలుస్తున్నాడు. ఈ దూరం తర్వాతే మీకు నిజమైన స్వేచ్ఛ అనుభూతి అవుతుంది. కొన్ని బంధాలు విడిపోవడమే మీ భవిష్యత్తుకు శుభసూచకం. మీరు అనుకున్న దారి తప్పు కాదు అని బ్రహ్మాండం ఇచ్చే సంకేతం. ఇప్పటి వరకు మీరు ఎన్నోసార్లు మీరే మీ నిర్ణయాలపై సందేహపడ్డారు. నేను ఎంచుకున్న దారి సరైనదేనా అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. కానీ ఈ 4 రోజుల్లో ఒక చిన్న సంకేతం కనిపిస్తుంది. అది ఒక మాట కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, లేదా ఒక అనుకోని సంఘటన కావచ్చు. అది మీ మనసును ప్రశాంతత ఇస్తుంది. మీ దారి తప్పు కాదని, కేవలం సమయం ఆలస్యమైందని అర్థమవుతుంది. బ్రహ్మాండం ఎప్పుడూ సరైన సమయంలోనే ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆ సమయం మీ దగ్గరకు వస్తుంది. మీ నమ్మకమే మీ శక్తిగా మారబోతుంది. ఆర్థిక విషయంలో ఇప్పటి వరకు జరిగిన అపనిందలు ఎందుకు జరిగింది? కుంభరాశి వారు డబ్బు విషయంలో నిజాయితీగా ఉండే స్వభావం కలవారు. కానీ గత కొంతకాలంగా ఎంత కష్టపడినా ఆదాయం నిలకడగా రాకపోవటం, వచ్చిన డబ్బు చేతిలో ఉండకపోవటం మీకు నిరాశ కలిగించింది. ఇది మీ అర్హత లోపం కాదు. మీరు పెట్టిన శ్రమకు సరైన ప్రతిఫలం రావాలంటే కొన్ని కర్మబంధాలు తొలగిపోవాలి. డిసెంబర్లో మీరు ఎన్నో బాధలు పడ్డారు. ఇక కొత్త సంవత్సరం మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చిన్న అవకాశం పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందుకు కదులుతుంది.
ముఖ్యంగా మీరు మీ విలువను తక్కువగా అంచనా వేసిన చోటే మార్పు మొదలవుతుంది. ఉద్యోగం లేదా పనిలో మీపై ఉన్న అపోహ తొలగిపోతున్న సమయం. పని ప్రదేశంలో మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమంది మీ మౌనాన్ని ఆసక్తి లేకపోవడంగా భావించారు. మీ సామర్థ్యాన్ని పూర్తిగా గుర్తించలేదు. ఈ రోజుల్లో ఒక పరిస్థితి మారుతుంది. మీపై ఉన్న అపోహ బయటపడుతుంది. మీరు మాట్లాడకపోయినా మీ పని మాట్లాడుతుంది. ఒక అధికారి లేదా బాధ్యత ఉన్న వ్యక్తి మిమ్మల్ని కొత్తగా గమనిస్తాడు. ఇది ప్రమోషన్ కావచ్చు, బాధ్యత పెరగటం కావచ్చు, లేదా మీ మాటకు విలువ పెరగటం కావచ్చు. ఈ మార్పు నెమ్మదిగా అయినా స్థిరంగా ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే బలమైన గుర్తింపు వస్తుంది. కుటుంబంలో మిమ్మల్ని బాధించిన మాటలకు ఇప్పుడు వచ్చే సమాధానం. కుటుంబంలో మీరు వినని మాటలు లేవు. మీ నిర్ణయాలను ప్రశ్నించారు. మీ ఆలోచనలను తక్కువ అంచనా వేశారు. మీరు ఎదురు మాట్లాడలేదు, కానీ ఆ మాటలు మీ మనసులో భారంగా నిలిచాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ నిర్ణయం సరైనదని ఒక సంఘటన ద్వారా కుటుంబానికి అర్థమవుతుంది. మీరు చెప్పకుండానే మీ స్థానం స్పష్టమవుతుంది. ఈ మార్పుతో మీలో ఒక తేలికపాటు వస్తుంది. ఇకపై కుటుంబంలో మీ మాటను నిర్లక్ష్యం చేయలేరు. మీ మౌనం ఇప్పుడు గౌరవంగా మారుతుంది. ప్రేమ మరియు బంధాల్లో ఎదురయ్యే నిజం. ప్రేమ విషయంలో కుంభరాశి వారు ఎక్కువగా ఇస్తారు, తక్కువగా ఆశిస్తారు. కానీ ఈ స్వభావం వల్ల మీరు ఎన్నోసార్లు నిరాశపడ్డారు. ఈ సమయంలో ఒక నిజం మీ ముందుకు వస్తుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారో, ఎవరు కేవలం అవసరాల కోసం దగ్గరయ్యారో స్పష్టంగా తెలుస్తుంది. ఈ నిజం కొంచెం బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు మంచిది. మీరు ఇకపై మీ మనసును తేలికగా ఇవ్వరు. మీ విలువ తెలిసిన వారికే మీ సమయం ఇస్తారు. ఇది మీ భవిష్యత్ సంబంధాలకు పునాది అవుతుంది. మీలో మళ్ళీ పుట్టుకొచ్చే ఆత్మవిశ్వాసం. ఇప్పటి వరకు మీలో ఎక్కడో ఒక చోట సందేహం ఉండేది. నేను సరిపోతానా అనే ప్రశ్నకు సమాధానం మీలో నుంచే వస్తుంది. మీరు చేసిన త్యాగాలు వృధా కాలేదని, మీరు తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని బలంగా చేశాయని అర్థమవుతుంది. ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరగదు, అది మెల్లగా స్థిరపడుతుంది. కానీ ఒక్కసారి వచ్చాక ఎవరూ దాన్ని తీసుకుపోలేరు. ఈ కొత్త ధైర్యమే మీ జీవితంలో తదుపరి అధ్యాయానికి ప్రారంభం. మీరు తప్పు అనుకున్న నిర్ణయం ఇప్పుడు సరైనదిగా మారుతున్న దశ. కుంభరాశి వారు గతంలో తీసుకున్న ఒక నిర్ణయంపై ఇప్పటి వరకు పశ్చాత్తాపం పడుతూ వచ్చారు. ఆ సమయంలో మీరు చేసిన ఎంపిక వల్ల చాలా కోల్పోయానని అనిపించింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఆ నిర్ణయమే మిమ్మల్ని ఒక పెద్ద సమస్య నుంచి రక్షించిందని అర్థమవుతుంది. అప్పట్లో కనిపించిన నిజం ఇప్పుడు స్పష్టంగా బయటపడుతుంది. మీరు అనుకున్న దానికంటే మీరు చాలా దూరం ముందుకు వెళ్లారని గ్రహిస్తారు. మీ భావన మీలో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతుంది. ఇకపై మీ నిర్ణయాలను మీరు సందేహంతో చూడరు. శత్రువులుగా భావించిన వారు ఎందుకు నిశ్శబ్దమవుతారు? మీ ఎదుగుదలను చూసి అసూయపడ్డవారు చాలా మంది ఉన్నారు. వారు నేరుగా ఏమీ చేయకపోయినా మాటలతో లేదా ప్రవర్తనతో మిమ్మల్ని కిందకు లాగాలని చూశారు. ఈ రోజుల్లో ఆ ప్రభావం తగ్గుతుంది. మీపై ఉన్న నెగిటివ్ ఆలోచనలు తిరిగి వారికే భారంగా మారతాయి. మీరు ఎలాంటి పొరపాటు చేయకుండానే మీ స్థానం బలపడుతుంది. మీ నిశ్శబ్దమే మీ రక్షణగా మారుతుంది. ఇది మీ కర్మబలం పనిచేస్తున్న సూచన.
ఆరోగ్యం విషయంలో మీరు నిర్లక్ష్యం చేసిన సంకేతం. మీరు బాధ్యతల మధ్య మీ ఆరోగ్యాన్ని చివరి స్థానంలో పెట్టారు. చిన్న సమస్యలను పట్టించుకోకుండా వదిలేశారు. ఇప్పుడు శరీరం ఒక సంకేతం ఇస్తుంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, కానీ జాగ్రత్త అవసరం. మీ దైనందిన అలవాట్లలో చిన్న మార్పు చేస్తే పెద్ద సమస్యలు నివారించవచ్చు. ముఖ్యంగా నిద్ర, ఆహారం విషయంలో శ్రద్ధ పెట్టాలి. మీ శరీరం మీతో మాట్లాడుతుంది. ఆ మాట వినగలిగితే ముందున్న రోజులు మరింత శక్తివంతంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా మీలో మొదలయ్యే మార్పు. ఇప్పటి వరకు మీరు బయట పరిష్కారాలు వెతికారు, కానీ ఇప్పుడు మీ లోపలే సమాధానాలు దొరుకుతున్నాయి. ఒక మంత్రం, ఒక శ్లోకం లేదా ఒక చిన్న ప్రార్థన మీ మనసును శాంతినిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, మీ ఆత్మ ఒక కొత్త స్థాయికి చేరుతుంది. ఈ దశలో మీరు ఏ పని చేసినా మనసుతో చేస్తారు. ఆధ్యాత్మిక బలం పెరగడం వల్ల భయాలు తగ్గుతాయి, నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి. ఇది మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా జరుగుతున్న మార్పు. భవిష్యత్తు దిశ స్పష్టంగా కనిపించే క్షణం. ఇప్పటి వరకు మీరు ఏ దారి వెళ్లారో స్పష్టత లేక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఒక సంఘటన లేదా మాట మీకు దిశను చూపిస్తుంది. ఇది పెద్ద ప్రకటనలా ఉండకపోవచ్చు, కానీ మీ మనసులో స్పష్టత వస్తుంది. ఏది మీకు సరైనదో, ఏది వదిలేయాలో అర్థమవుతుంది. ఈ స్పష్టతే మీకు శక్తినిస్తుంది. భవిష్యత్తు ఇక భయంగా అనిపించదు. మీరు ధైర్యంగా ముందడుగు వేయగల స్థితిలోకి వస్తారు. ఇది కుంభరాశి వారి జీవితంలో ఒక కీలక మలుపు. మీ మాటకు, మీ ఉనికికి వచ్చే కొత్త విలువ. కుంభరాశి వారు చాలాసార్లు తమ భావాలను లోపలే దాచుకుంటారు. అవసరం ఉన్నా మాట్లాడరు. అందుకే మీ విలువను చాలామంది తక్కువగా అంచనా వేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. మీ మాటకు బరువు పెరుగుతుంది. మీరు చెప్పిన విషయం వినిపించకుండా వదిలేసిన వారే ఇప్పుడు మీ అభిప్రాయాన్ని కోరే స్థితికి వస్తారు. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఈ 3 రోజుల్లో ఆ మార్పు మొదలవుతుంది. మీ ఉనికి అవసరమని ఇతరులు గ్రహిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇకపై మీరు మిమ్మల్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉండదు. మీ పనులే మిమ్మల్ని మాట్లాడతాయి. కుటుంబంలో నిశ్శబ్దంగా పరిష్కారమయ్యే సమస్య. కుటుంబంలో ఒక సమస్య చాలా కాలంగా లోపలే మగ్గుతూ ఉంది. అది మాటలుగా బయటికి రాకపోయినా మనసుల్లో భారంగా ఉంది. ఈ రోజుల్లో ఆ విషయం తెలుస్తుంది. గొడవగా కాకుండా అర్థం చేసుకునే విధానం పరిష్కారం దొరుకుతుంది. మీ పాత్ర ఇందులో ముఖ్యమైనది. మీరు చూపించే సహనం, మాటల మృదుత్వం పరిస్థితిని మారుతుంది. ఒకప్పుడు దూరంగా ఉన్న బంధం మళ్లీ దగ్గరయ్యే అవకాశం ఉంది. ఇది భావోద్వేగంగా మీకు ఊరట ఇస్తుంది. ఇంట్లో శాంతి ఏర్పడితే మీ జీవితం మొత్తం సమతుల్యంగా మారుతుంది. కుంభరాశి వారి జీవితంలో ఈ 4 రోజులు ఒక లోతైన మార్పు ప్రారంభం. మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కావు. మీ నిశ్శబ్ద సహనం లెక్కలోకి తీసుకోబడింది. మహాదేవుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు, కానీ ఎప్పుడూ అన్యాయం చేయడు. ఇప్పుడు మీ జీవితంలో ఎవరు ఉండాలో, ఎవరు వెళ్లాలో, ఏ బంధం నిలవాలో, ఏది ముగియాలో అన్నీ స్పష్టమవుతున్నాయి. మీరు ఇకపై మీ విలువను తక్కువగా అంచనా వేయరు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వారిని పట్టుకుని ఉండరు.
మీ భవిష్యత్తును భయంతో కాదు, అవగాహనతో చూస్తారు. ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక దారి చూపు. ఇది మహాదేవుడు కుంభరాశి వారికి ఇచ్చిన సంకేతం. కుంభరాశి వారికి శక్తివంతమైన శ్లోకం. ఈ 4 రోజులు ప్రతిరోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒకసారి ఈ శ్లోకం జపించండి. ఓం నమః శివాయ శాంతాయ సర్వకష్ట నివారణాయ కుంభరాశి హితార్థాశాయ శివాయ నమః, శివాయ నమః. కుంభరాశి వారికి సరళమైన పూజా విధానం. ఈ 4 రోజులు తెల్లవారుజామున లేదా సాయంత్రం 6 తర్వాత దీపం వెలిగించి శివుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించండి. తెల్లపూలు లేదా బిల్వపత్రం ఉంటే అర్పించండి. లేకపోతే శుద్ధమైన మనసుతో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ మనసులో ఒక మాట మాత్రమే చెప్పండి, నాకు శక్తి ఇవ్వు, సరైన దారి చూపు అని. మిగతాదంతా మహాదేవుడు చూసుకుంటాడు. ఈ వీడియో మీ మనసుకు తాకి ఉంటే, మీ జీవితాన్ని అర్థం చేసుకున్నట్లు అనిపిస్తే మళ్ళీ మళ్ళీ చూడండి. నిశ్శబ్దంగా ఆలోచించండి. ఎందుకంటే శివుడు మాటలతో కాదు, కాలంతో, పరిస్థితులతో మార్పు తీసుకువస్తాడు.